యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. మనము ఈరోజు తొందరపాటు వలన వచ్చే నష్టాలను గురించి మనం ధ్యానించుదాం. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యం నుండి కొన్ని మాటలు మనం చదివి ధ్యానించుదాము. ఒకనాడు యాకోబు కళ్ళగూర వంట వంటకము వండుచుండగా ఏశావు అలసిన వాడై పొలంలో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా నున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను. అందుచేత అతని పేరు ఏదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నాకు ఇమ్మని అడుగగా ఏశావు, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను. యాకోబు, నేడు నేను నాతో ప్రమాణము చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి తన జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏశావుకు ఇచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఏశావు యాకోబు ఇద్దరు కూడా అన్నదమ్ములే. ఏశావు అన్న, యాకోబు తమ్ముడు. అయితే దేవునికి ప్రియమైన బిడ్డలారా, యాకోబు వండిన వంటకము మరి ఏశావు పొలములో పనిచేసి అలసిన వాడు ఇంటికి వచ్చి మరి ఆకలికి భోజనం అడిగితే తమ్ముడిని అతడు అంటున్నాడు, నీ జ్యేష్ఠత్వముని నాకు ఇస్తే నేను నీకు భోజనం పెడతానంటున్నాడు. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలరా, ఆ ఏశావు నేను చనిపోబోతున్నాను కదా, నాకు జ్యేష్ఠత్వం ఎందుకు, నువ్వే తీసుకో, నాకు భోజనం పెడితే చాలు అంటున్నాడు. అయితే ఆయన జ్యేష్ఠత్వాన్ని తీసుకొని భోజనం తినేసి వెళ్ళిపోయాడు. దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదహార వాక్యంలో మనం చూస్తే, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. అంటే దేవునికి ప్రియమైన బిడ్డలారా, తొందరపడి తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. కాబట్టి ఒక పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న ఒక వ్యక్తి ఈ భూలోకంలో ఇంకెవరు ఉండకూడదనే అన్నట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రికలో మనకి ఈ వాక్యం తేటగా మన వివరిస్తూ ఉన్నది. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. కాబట్టి మనము అలాగున తొందరపడి మనకు కలిగిన ఒకవేళ జ్యేష్ఠత్వమైనా సరే, లేక వేరే విధమైన కార్యాల్లో అయినా సరే, మన పనిపాట్లలో అయినా సరే తొందరపాటు మనకు ఉండకూడదు. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఆ తొందరపాటు వలన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. అలాంటి భ్రష్టుడు మనలో ఉండకూడదనేసి దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మరొక కార్యాన్ని మనం చూసినట్లయితే ఆది కాండము పదహారవ అధ్యాయంలో అక్కడ ఆబ్రహాముకు ఆబ్రహాము ఆబ్రహాం భార్య అయిన శారాని మనం చూస్తూ ఉంటాము. వారిని దేవుడు పిలిచాడు, ఆశీర్వదిస్తానన్నాడు, సంతానాన్ని ఇస్తానన్నాడు. సంతానికి కావ సంతానానికి కావలసిన దేశాన్ని కూడా ఇస్తానన్నాడు, కనాను దేశాన్ని కూడా ఇస్తానన్నాడు. ఇంత క్లారిటీగా దేవుడు ఆబ్రహాముతో చెప్పినప్పుడు మరి ఆయన వయసు డెబ్బై ఐదు వయసులో పిలిచాడు, కానీ వంద సంవత్సరాల వరకు కూడా బిడ్డలు లేని కారణాన్ని బట్టి శారాయి తొందరపాటు కలిగి తనకు దాసిగా ఉన్న ఆగారుని ఆబ్రహాముకు భార్యగా ఇచ్చినట్లు మనం అక్కడ చూస్తూ ఉంటున్నాము. అది చదువుకుందాము. ఆది కాండము పదహారవ అధ్యాయము ఒకటి రెండు వాక్యాలు మనం చదువుకుందాము. ఆబ్రహాము భార్య అయిన శారాయి అతనికి పిల్లలు కనలేదు, ఆమెకు ఆగారు అను ఐగుప్తురాలైన దాసి ఉండెను. కాగా శారాయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని ఆబ్రహాముతో చెప్పాను. అంటే తన దాసిని మరి తన భర్తకు భార్యగా ఇచ్చింది. ఆ తర్వాత నాలుగో వాక్యంలో చూస్తే, అతడు ఆగారుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయను, అది తాను గర్భవతినైతేనని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనది అయ్యను. అంటే తన దాసిని తీసుకుని పోయి భర్తకు భార్యగా ఇచ్చింది. ఆ దాసి గర్భవతి అయినప్పుడు యజమానురాలైన శారాయి తన కంటికి మరి నీచంగా కనిపించిందంట. అప్పుడు శారాయి వేదన పడడం ప్రారంభించింది, బాధపడడం ప్రారంభించింది, భర్తతో మరి గొడవ పడడం ప్రారంభించింది. అలాగూ మరి ఎంతో బాధలు పడవలసి వచ్చేసింది. వారిద్దరితో ఆగారు శారాయితోనే మరి బాధలు మరి సమస్య పోయిందంటే మరి ఆ తరువాత శారాయి కూడా మరి బిడ్డ పుట్టింది. ఇప్పుడు శారాయి యొక్క కుమారునికి, ఆగారు యొక్క కుమారునికి వారు పుట్టిన మరి కొద్ది దినాల నుండే ఆ పిల్లలకు కూడా సమస్య ఏర్పడినది. ఆ పిల్లల యొక్క సమస్య అప్పుడే ముగిసిపోయిందంటే అప్పుడే ముగిసిపోలేదు. ఈ రోజు ఈ వాక్యాన్ని వింటున్న సమయం వరకు కూడా ప్రపంచంలో ఆగారు సంతానానికి శారాయి సంతానానికి ఒకరంటే ఒకరు పట్టదు. కొన్ని దేశాల్లో మనం చూస్తా ఉన్నాము, యుద్ధాలే జరుగుతా ఉండేది. ఇద్దరు ఒక తండ్రి బిడ్డలే, అన్నదమ్ములే, యుద్ధాలు జరుగుతున్నది. అది కూడా ఘోరమైన యుద్ధాలు జరుగుతున్నది ప్రపంచంలో మనం చూస్తూ ఉంటే ఈ రోజు. ఎప్పుడో కథ చెప్పలే మీకు. కాబట్టి శారా తొందరపాటు వలన తన భర్తకు తన దాసినిచ్చి పెళ్లి చేసి తన కుమారునికి శత్రుత్వాన్ని ఆగారు యొక్క కుమారుని తెచ్చుకున్నట్లు అయిపోయింది. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, మీరు కూడా ఒకవేళ తొందరపాటు కలిగి యాక మరి ఏశావు జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నట్లు మీరు ఏదైనా కార్యం చేయనప్పుడు తొందరపడద్దండి. మరి శారాయి వలె తన భర్తకు తన పని దా దాసినిచ్చి తాను సమస్య తెచ్చుకున్నది, తన కుమారునికి కూడా సమస్య తెచ్చుకున్నది. ఈ రోజు వరకు కూడా తన వంశావళులు సమస్యలతోనే బతుకుతున్నారు. కాబట్టి దేవుడు మనకు చెప్తున్న మాట విలాప వాక్యము మూడవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యములో, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టమంటున్నాడు. దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఏశావుకు అవసరమైనది ఒక పూట భోజనం, శారాయికి అవసరమైనది సంతానం. అయితే ఈ రోజు నీకు సంతానం కాదు అవసరమైనది, నీకు భోజనం కాదు అవసరమైనది, నీకు రక్షణ అవసరం. అంత్య దినాల్లో ఉన్నాం కాబట్టి ఈ రోజుల్లో మనకు రక్షణ అవసరం. వాళ్ళకైతే భోజనం అవసరం, సంతానం అవసరం. నీకు నాకు భోజనం సమృద్ధిగా ఉన్నది, సంతానం ఉన్నది, అయితే రక్షణ అవసరం. కాబట్టి యేసు ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. ఎత్తబడే వారుగా ఉండాలి. విడవబడితే నరకానికి వెళ్ళిపోతాం. ఆయన వచ్చే సమయంలో ఆయన పరిశుద్ధులను తీసుకొని పోబోతున్నాడు. నీవు నేను పరిశుద్ధుడిగా ఉండి ఆయన ఇచ్చే రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుకుని ఉండి మనం దేవుని సంతకు చేరుకోవాల్సిన వారుగా ఉన్నాం. కాబట్టి మనం ఓపికతో రక్షణ కొరకు కనిపెడదాం. వారు వారైతే వారికి అవసరమైన దాన్ని కనిపెట్టారు, మనకు అవసరమైనది రక్షణ. కాబట్టి ఓపికతో ఉందాం, ప్రభు ఇచ్చే రక్షణ కొరకు కాచుకొని ఉందాం. ప్రభు ఈ మాటలను బట్టి మనల్ని బలపరచును గాక. ఆమేన్.